హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ అండి G+2 house అండి. G+2 అండి. ఇది సేల్కి వచ్చిందండి. G+2 house ఒకటి సేల్కి వచ్చింది, చూడొచ్చండి. ఇది లొకేషన్ వచ్చేసి న్యూ ఆర్టీసీ కాలనీ అండి, vijayawada. లోపల చూడొచ్చండి, ఇంటీరియర్ చూడొచ్చు. మార్బుల్ ఫ్లోరింగ్ అండి లోపల. ఇది టోటల్ వచ్చేసి 256 స్క్వేర్ యార్డ్స్ అండి. నార్త్ ఫేస్ చూడొచ్చండి. కబోర్డ్స్ అన్నీ ఫిట్ అయ్యి ఉన్నాయండి. కిచెన్ చూడొచ్చండి. కిచెన్ అండి ఇది. మొత్తం కబోర్డ్స్ అన్ని ఫిట్టింగ్ అయ్యి ఉన్నాయండి. బాల్కనీ ఏరియా. G+2 అండి. మొత్తం 2 BHK అండి. Ground floor, first floor, second floor చూడొచ్చండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 2006 అండి కన్స్ట్రక్షన్ చేసింది. 2006లో కన్స్ట్రక్షన్ చేశారండి గ్రౌండ్ ఫ్లోర్. అలాగే ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ వచ్చేసి 2022లో కన్స్ట్రక్షన్ చేశారండి. చూడొచ్చండి. ఇది ప్రైస్ వచ్చేసి 2,85,00,000 అండి. 2,85,00,000 అండి ప్రైస్ వచ్చేసి. ఈ ప్రాపర్టీ మీకు ఎవరికైనా కావాలనుకుంటే మా Dream House అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మా Dream House associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.